హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ తెలుగు సాహిత్య చరిత్రలోని తిక్కన యుగం సమకాలీన కవుల గురించి అయితే తెలుసుకుందాము. తిక్కన కాలం 1205 1288, 13వ శతాబ్దం. తండ్రి కొమ్మన దండనాథుడు, సోదరుడు ఖడ్గ తిక్కన, ఆస్థానం మనుమసిద్ధి, సంస్థానం విక్రమసింహపురి నెల్లూరు. బిరుదులు కవిబ్రహ్మ, ఉభయ కవిమిత్రుడు. ప్రసిద్ధి హరిహరనాథ తత్వ సిద్ధాంత ప్రతిపాదకుడుగా, నానారసాభ్యుదయ ఎల్లసిగా. రచన శిల్పం సజీవ పాత్ర సృష్టి. కవితా రీతులు నాటకీయత, రసాభ్యుచిత బంధం. రచనలు నిర్వచిత రామాయణం మనుమసిద్ధికి అంకితం, మహాభారతం హరిహరనాథునికి అంకితం. ఆలభ్య రచనలు విజయసేనం, కృష్ణశతకం, కవి సార్వభౌమ ఛందస్సు. తిక్కన ఇంటి పేరు కొట్టరపు. రాజ్యం ప్రజల శ్రేయస్సు కోరి సోమయాగం చేయటం వల్ల తిక్కనకు సోమయాజి అన్న పేరు వచ్చింది. నెల్లూరు సామ్రాజ్య పాలకుడుగా మనుమసిద్ధి కాకతీయుల సామంతుడు. తిక్కన మనుమసిద్ధి మంత్రిగా కాకతీయ గణపతి దేవుని దగ్గరకు రాయబారిగా వెళ్ళాడు. తిక్కన ఆంధ్రావళి మొదముంబొరయున్నట్లుగా తెలుగు కవిత్వం చెప్పాడు. తిక్కన అంకితం పుచ్చుకున్న గ్రంథం దశకుమార చరిత్ర మూలఘటిక కీర్తన. తిక్కన తన సమకాలీన కవులచే గ్రంథాన్ని అంకితం పుచ్చుకున్న మొట్టమొదటి కవి. తిక్కన తాతైన మంత్రి సారకవితాభిరామునిగా, గుంటూరు విభునిగా కీర్తించాడు. తిక్కన నన్నయ్యను కవితా విశారదుడు, విద్యాయుతుడు అని ప్రస్తావించాడు. తిక్కన వేదవ్యాసుని భవ్య కవిత వేషుడు అని ప్రశంసించాడు. తిక్కన మొదటి కృతి నిర్వచనోత్తర రామాయణం. తిక్కన విరాట పర్వం మొదలుకొని స్వర్గారోహణ పర్వం వరకు మొత్తం 15 పర్వాల భారతాన్ని రచించాడు. తిక్కన తన భారతాన్ని ప్రబంధ మండలి అని పేర్కొన్నాడు. భారతంలో ప్రధానం రసం శాంతం. భగవద్గీత భారతంలో భీష్మ పర్వంలో వస్తుంది. తొలినాడు శైవుడైన మలినాడు విష్ణురూపాయ నమః శివాయ అని అనగలిగిన మహోదారుడైన కవి తిక్కన. లోకంలో కందపద్య రచనకు ప్రసిద్ధిగాంచిన కవి తిక్కన. తిక్కనకు నచ్చిన అలంకారం ఉపమ. తిక్కన నిర్వచిత రామాయణంతో తనను తాను ఉభయ కవి మిత్రుడని చాటుకున్నాడు. తిక్కనకు ఉభయ కవిమిత్రుడు అన్న బిరుదును ప్రకటించిన మొదటి కవి మూలఘటిక కీర్తనం. తిక్కనకు కవిబ్రహ్మ అన్న బిరుదును ప్రకటించిన మొట్టమొదటి కవి ఎర్రన. తిక్కన తన నిర్వచన రామాయణం కావ్యాన్ని ఇలా పేర్కొన్నాడు. కావ్యం కథాకృతి రసోల్లస మధురం. తిక్కన తన భారతాన్ని ఇలా పేర్కొన్నాడు. ప్రబంధ మండలి పుణ్య ప్రబంధములు మహాకావ్యం. బుధారాధన విరాజి తిక్కన సోమయాజి అని తిక్కన తనను తాను చెప్పుకున్నాడు. నా నా నేర్పిన భంగి కవిత జెప్పి వర్ణయుడ సయ్యెడ భక్తి కోటికిన్ అని తిక్కన తన వినమ్రతని చాటుకున్నాడు. భారతం వేదములకు నకిలీ వాదములకు బహు పురాణాల వర్ణంబుకున్ వాడైన చోటలున్ అని తిక్కన భావించాడు. అమలోదాత్త మనీష అని నుభయ కావ్య ప్రౌఢి బాటిలింతు శిల్పము నంబార్ఘుడన్ కళా విదుడనని చెప్పుకున్న కవి తిక్కన. జాత్యముగ నొప్పయిన సంస్కృత మెయ్యెడ జొన్న అంటూ తిక్కన భాషాభిమానాన్ని చాటుకున్నాడు. తాను కావించిన సృష్టి తొక్కరుల చేతంగాడు అని ఎర్రన తిక్కనను ప్రస్తావించాడు. తిక్కన కావ్యం శిల్పంపు తోట అని విశ్వనాథ సత్యనారాయణ తిక్కనను ప్రస్తావించాడు. తెలుగు పదాలను ఎక్కువగా వాడి తెలుగు భాషకున్న ప్రత్యేక శక్తిని నిరూపించిన మొదటి కవి తిక్కన. తిక్కన కాలస్పృహతో రాసిన పర్వం మౌసల పర్వం. మహాకవిత్వ దీక్ష విధి నొంది పద్యములు గద్యములన్ రచించెదన్ కృతుల్ అని తిక్కన భారత అవతారికలో చెప్పుకొన్నాడు. నన్నయది ఋషి మార్గమైతే తిక్కనది రసమార్గము అని ప్రతీతి. తిక్కన భారతంలో ముఖ్య ఘట్టాలు: నర్తనశాల, కీచకవధ, ఉత్తర గోగ్రహణం, ఉత్తరాభిమన్యుల వివాహం, సంజయ రాయబారం, శ్రీకృష్ణ రాయబారం, కురుక్షేత్ర సంగ్రామం. మూలఘటిక కేతన కాలం క్రీస్తు శకం 1200 1280. తల్లిదండ్రులు మారన, సంకమాంబ. బిరుదులు అభినవదండి. రచనలు దశకుమార చరిత్ర తొలి తెలుగు కథాకావ్యం. ఆంధ్రభాషా భూషణము తొలి తెలుగు స్వతంత్ర వ్యాకరణం. విజ్ఞానేశ్వరీయము తొలి తెలుగు ధర్మశాస్త్ర గ్రంథం.
దశకుమార చరిత్రను దండి గద్యకావ్యంగా రచించాడు. మూలం. దీనిని కేతన 12 ఆశ్వాసాల చంపు కావ్యంగా రచించాడు. దశకుమార చరిత్ర తిక్కనకు అంకితం. భాషాపరంగా తెలుగు శబ్దాలను మొట్టమొదటిసారిగా వాడిన కవి మూలఘటిక కేతన. దశకుమార 12 ఆశ్వాసాలు, కుమార సంభవం 12 ఆశ్వాసాలు, ఉత్తర హరివంశం 6 ఆశ్వాసాలు, ఆముక్తమాల్యద 7 ఆశ్వాసాలు, బసవ పురాణం 7 ఆశ్వాసాలు, మార్కండేయ పురాణం 8 ఆశ్వాసాలు. మారణ కాలం తిక్కన సమకాలికుడు. విశేషం తిక్కన సోమయాజి శిష్యుడు. రచనలు మార్కండేయ పురాణం అంకితం నాగయ్య గన్ననికి.
ప్రథమాంధ్ర మహాపురాణం అని మార్కండేయ పురాణాన్ని పిలుస్తారు. అష్టాదశ పురాణాలలో మార్కండేయ పురాణం ఏడవది. ఇది 8 ఆశ్వాసాల చంపు కావ్యం. మారన అనువాదం మూలానికి దగ్గరగా ఉంది. గోన బుద్ధారెడ్డి కాలం 13వ శతాబ్దం. తండ్రి విఠల రంగనాథుడు, గోన గన్నారెడ్డి, విఠల ధరణిపతి. బిరుదులు కవి కల్పతరువు, కవిలోక భోజుడు. రచన రంగనాథ రామాయణం. కవితా శైలి సరళమైన శైలి. తెలుగులో వచ్చిన రామాయణాలలో మొదటిది రంగనాథ రామాయణం. గోన బుద్ధారెడ్డి రంగనాథ రామాయణానికి ప్రాతిపదిక. పాల్కురికి సోమనాథుని ద్విపద రచనా విధానం.
గోనబుద్ధారెడ్డి రంగనాథ రామాయణాన్ని యుద్ధకాండ వరకు రచించాడు. మిగతా రంగనాథ రామాయణాన్ని అతని కుమారులు పూర్తి చేశారు. ఉత్తరకాండాన్ని ద్విపదలో రాసిన సోదర జంట కవులు కాచవిభుడు, విఠలనాథుడు. రంగనాథ రామాయణం పాఠ్య గేయచ మధురంగా పేరుగాంచింది. ద్విపద కావ్యాలలో ప్రథమ గౌరవం పొందిన రచన రంగనాథ రామాయణం. రామాయణంలో మొత్తం కాండాలు 6. బద్దెన కాలం 1261 ప్రాంతం. వ్యవహారిక నామం బద్దె భూపతి. బిరుదు కమలాసనుడు. రచన నీతిశాస్త్ర ముక్తావళి, సుమతి శతకం. బద్దెన రాసిన నీతిశాస్త్ర ముక్తావళి అనేది ఒక గొప్ప రాజనీతి గ్రంథం. నీతిశాస్త్ర ముక్తావళిని తొలిసారిగా ప్రకటించిన పరిశోధకుడు మానవల్లి రామకృష్ణ కవి. తెలుగులో వచ్చిన నీతి శతకాలలో అగ్రగణ్యమైనది సుమతి శతకం. సుమతి శతకం కందపద్య రచనలో వెలువడింది. అప్పనమంత్రి రచన చారుచర్య. చారుచర్య అనేది ఒక వైద్య నీతి గ్రంథం. శివదేవ్య కాలం 1250-1300. విశేషం కాకతీయుల దగ్గర మంత్రి. రచన సోమదేవ రాజీయము. ప్రథమాంధ్ర కవితా పితామహుడు శివదేవయ్య. శివదేవయ్యను ఇతడు ఈశ్వరుడు గాని మనుజ మాత్రుడు కాదు అని తిక్కన ప్రస్తావించాడు. కమలనాభమాత్యుడు ఇతడు శ్రీనాథుని పితామహుడు తాత. రచన పద్మపురాణం సంగ్రామం అలభ్యం. బయ్యన ఇతడు అనంతమాత్యుని పితామహుడు. ఇతనికి భవ్యభారతి అన్న బిరుదు ఉంది. ఇతని గురించి అనంతమాత్యుడు తన భోజరాజీయంలో పేర్కొన్నాడు. కాచవిభుడు, విఠలనాథుడు 14వ శతాబ్దానికి చెందినవాడు. గోన బుద్ధారెడ్డి కుమారులు. ఉత్తరకాండ రంగనాథ రామాయణమును రచించారు. తండ్రికి గోన బుద్ధారెడ్డి అంకితం ఇచ్చారు. తొలి తెలుగు సోదర జంట కవులు. కృష్ణమాచార్యుడు కాలం 14వ శతాబ్ది పూర్వార్ధం. రచనలు సింహపురి నరహరి వచనములు, ద్రావిడ వేదం అలభ్యం. తెలుగులో వచన ప్రక్రియకు ఆద్యుడు కృష్ణమాచార్యుడు. ఈ వచనములకే సంకీర్తనలు, పదాలు, తాళగ్రంథి, చూర్ణికలు, విన్నపాలు అన్న పేర్లు ఉన్నాయి. తెలుగు నాట గద్య వాఙ్మయానికి శ్రీకారం చుట్టినవాడు కృష్ణమాచార్యుడు. కృష్ణమాచార్యులు ద్రావిడ వేదమును రాసినట్లు తాళ్లపాక చిన్నన్న పేర్కొన్నాడు. తిక్కనయుగం సంస్కృత రచనలు నృతిరత్నావళి, జయపసేనాని, నిర్యోష్టి రామాయణం, శాకల్య మల్లభట్టు, ప్రతాపరుద్రీయం, యశోభూషణం అలంకార గ్రంథం విశ్వనాథుడు. మహాభారతాన్ని నాటక రూపంలో రాసిన కవి గంగాధర కవి. కాదంబరి నాటకకర్త నరసింహకవి. సౌగంధికాపహరణము విశ్వనాథుడు. బాలభారతము అగస్త్యుడు. జినేంద్ర కళ్యాణాభ్యుదయము అప్పలార్యుడు. చూశారు కదా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని తెలుగు వీడియోల కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.